నంద్యాల జిల్లా వ్యాప్తంగా దసరా శరన్నవరాత్రుల వేడుకలు ఘనంగా కొనసాగుతున్నాయి. అమ్మవారిని ప్రతిరోజు వేరువేరు రూపాలలో అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. నంద్యాల జిల్లా వ్యాప్తంగా దసరా శరన్నవరాత్రుల వేడుకలు ఘనంగా కొనసాగుతున్నాయి. ఈ నెల 22వ తేదీ నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు వేడుకలు నిర్వహించనున్నారు. జిల్లాలోని ప్రముఖ క్షేత్రాలైన మహానంది, యాగంటి, ఓంకారం, నందవరం, అహోబిలం క్షేత్రాలతో పాటు నంద్యాల పట్టణంలోని పలు ఆలయాలలో ఘనంగా నిర్వహిస్తున్నారు. మహానంది క్షేత్రంలో 4వ రోజు గురువారం వేద పండితులు అమ్మవారికి విశ్వద్రాభిషేకం, నవరాత్రి అర్చన యాగశాలలో గణపతి పూజ, దీక్షాధారణ, నవదుర్గ కలశార్పణ నిర్వహించారు. శ్రీ కామేశ్వరిదేవి మూలమూర్తి అమ్మవారిని రాజరాజేశ్వరి మాతగా అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. సాయంత్రం ఆలయంలో సహస్ర దీపాలంకరణ, ఉంజల్ సేవ చేపట్టారు. అనంతరం సింహ వాహనంపై కుష్మాండ దుర్గగా గ్రామోత్సవం నిర్వహించారు.
గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్
అహోబిలం క్షేత్రంలో నరసింహస్వామి జన్మ నక్షత్రమైన స్వాతి నక్షత్రాన్ని పురస్కరించుకుని అహోబిలంలో తిరుమంజన సేవ జరిపారు. అదేవిధంగా దసరా శరన్నవరాత్రుల్లో భాగంగా ప్రత్యేక పూజలు, హోమాలు నిర్వహించారు.
బనగానపల్లి మండలం నందవరం గ్రామంలో వెలిసిన శ్రీ చౌడేశ్వరి మాత ఆలయంలో దసరా శరన్నవరాత్రుల్లో భాగంగా ప్రత్యేక అలంకరణలో అమ్మవారికి పూజలు నిర్వహించారు. అమ్మవారు కుసుమాండ అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయంలో కుంకుమార్చన నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. నంద్యాలలోని పలు ఆలయాల్లో దసరా శరన్నవరాత్రులు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. నంద్యాల సంజీవనగర్ రామాలయం నందు అమ్మవారు శ్రీ చంద్రఘంటాదేవి అలంకరణలో భక్తులకు దర్శనం కల్పించారు. తెలుగుపేటలో వెలిసిన మద్దిలేటి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం నందు నవదుర్గా హోమం నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పార్వతీదేవి పితా దేవో మహేశ్వరః బాంధవా శుభవార్తా చ స్వదేశో సాధుకే శరణ్యే త్రయంబకే దేవి గౌరీ నారాయణి.
నంద్యాల మెయిన్ బజార్లో వెలిసిన అమ్మవారి శాల నందు కన్యకా పరమేశ్వరి దేవికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. గ్రామోత్సవంలో అమ్మవారిని మహాలక్ష్మీదేవి అలంకరణలో దర్శనమిచ్చారు.
స్మరేదంబిక.
నంద్యాల శ్రీ కాళికాంబ చంద్రశేఖర స్వామి ఆలయం నందు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారిని శ్రీ అన్నపూర్ణాదేవి అలంకరణలో భక్తులకు దర్శనం కల్పించారు.
నమః. ఓం పుణ్యకీర్తయే నమః. ఓం పుణ్యనర్తకాయ నమః. ఓం పుణ్యాగ్ర
నంద్యాల బాలాజీ కాంప్లెక్స్ లోని కళ్యాణ మండపం నందు అమ్మవారు శ్రీ మాణిక్యాంబ అలంకరణలో భక్తులకు దర్శనం కల్పించారు.
అపరస్పరసంభూతం కిమన్యత్కామహైతుకం ఏతాం దృష్టిమవష్టభ్య.
నంద్యాల గుడిపాటిగడ్డలో వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం నందు బొమ్మల కొలువు ఏర్పాటు చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. నంద్యాల శ్రీ మహానందీశ్వర స్వామి ఆలయం నందు అమ్మవార్లను శ్రీ గిరిజాదేవి అలంకరణలో మరియు శ్రీ చంద్రఘంటాదేవి అలంకరణలో భక్తులకు దర్శనం కల్పించారు. కోటా వీధిలో వెలిసిన శ్రీ రమా సమేత సత్యనారాయణ స్వామి ఆలయంలో అమ్మవారిని అన్నపూర్ణాదేవి అలంకరణలో భక్తులకు దర్శనం కల్పించారు.
కళ్యాణోత్సవాఖ్యం కర్మ కరిష్యే. నమస్కారం చేసుకోండి. దేవం సంప్రోక్ష ఆత్మానం ప్రోక్ష పూజా ద్రవ్యాలను ప్రోక్ష. ఆ స్వామి విగ్రహాల పైన అన్ని తెలిసేట ప్రదేశ కృష్ణా కావేరి ప్రదేశ.
నంద్యాల ఆంధ్ర బ్యాంక్ ఎదురుగా నస్యం వీధిలో వెలిసిన అమ్మవారిని కాత్యాయని దేవి అలంకరణలో అమ్మవారిని దర్శనం కల్పించారు.
స్వామిత్రాయ వరుణాయ వాయువస్వరాభ్యః చక్రయా స్నాపయామి. టెంకాయ కొట్టి క్షీరేణ స్నాపయామి. ఓం.
బండి ఆత్మకూరు మండలం ఓంకారం క్షేత్రంలో దసరా శరన్నవరాత్రుల్లో భాగంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు అందజేశారు.
अन्नपूर्णे सदा पूर्णे शङ्करप्राणवल्लभे ज्ञानवैराग्यसिद्ध्यर्थं भिक्षां देहि च पार्वती माता च पार्वती।
మహానంది మండలం బుక్కాపురం గ్రామంలో దసరా శరన్నవరాత్రుల వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. అమ్మవారి వద్ద ప్రొద్దుటూరుకు చెందిన కళాకారుల బృందం కోలాటం ప్రదర్శించారు. గ్రామంలోని శివాలయం వద్ద ఏర్పాటు చేసిన అమ్మవారి విగ్రహం వద్ద కోలాహలం నెలకొన్నది. గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని పూజ నిర్వహిస్తున్నారు.
వాళ్ళు పిల్లలు ఈ ఎవరో వాళ్ళు వీడియో చేసేవాళ్ళు. ఏం పేరు వాళ్ళ పేరు? నాయనా రియాజ్ ఎక్కడ ఉన్నావు? రియాజ్ రియాజ్.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.